హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Mother's Love Always Infinity. ఏం వండుతున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మీ అందరికి తెలిసిందే, వడల కర్రీ అనమాట. అంటే వడల పులుసు. ఏం వెజిటేబుల్స్ లేనప్పుడు డిఫరెంట్గా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. ఈ కర్రీ వండుకుంటారని నాకు కూడా తెలియదు, తెలిసిన వాళ్ళు ఒకరు చెప్పారనమాట. సో వాళ్ళు చెప్పినప్పుడు నేను ఒకసారి బయట వడలు తెచ్చి చేశాను, బాగా వచ్చింది. సో ఇప్పుడు ఎలా చేసుకుందాం ఏంటో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా మన ఇంట్లో పచ్చెనగపప్పు ఉంటుంది కదండి, అదొక రెండు గ్లాసులు శుభ్రంగా కడిగి మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్కి నానిపోతుంది అనమాట. సో ఈ వడలు నేను కర్రీ చేసినప్పుడు బయట తెచ్చి చేశానండి, అది బాగా కుదిరిందనమాట. సో బయట హైజీనిక్గా ఉండదు, ప్లస్ మనకి ఇంట్లో స్నాక్స్ లాగా ఉపయోగపడుతుంది. కొంచెం ఎక్కువ మోతాదులో కూడా మనం చక్కగా తినవచ్చు అన్న ఉద్దేశంతో స్నాక్ లాగా ఉపయోగపడుతుంది, కర్రీ లాగా ఉపయోగపడుతుంది అని చెప్పి నేను ప్రిపేర్ చేశాను. సో మా బాబుకి ఒకసారి వండితే బాగా నచ్చింది, ఇంకోసారి కూడా చేయమని అడిగినప్పుడు సరే బయట నుంచి కొనుక్కురావడం ఎందుకని చెప్పి నేను ఇంట్లోనే రెడీ చేశాను. సో మార్నింగ్ నానబెట్టాను, ఈవినింగ్కి నానిపోయింది. సో శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఆ వాటర్లో వచ్చే నురుజు ఉంది చూసారా, ఆ నురుజు రాకూడదు, నురగ. శుభ్రంగా వాటర్ మళ్ళీ ప్యూరిఫై అయినట్టు నీట్గా తెల్లగా వచ్చాయన్నమాట. అంత వరకు మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి, ఆ నురగ అనేది ఉండకూడదు. శుభ్రంగా నురగంతా పోయేంత వరకు క్లీన్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఆ విధంగా క్లీన్ చేసేసుకొని మిక్సీలో కచ్చబిచ్చగా వడలు వేసుకుంటాం కదండి, అలాగా వేసుకుంటే సరిపోతుంది. మనం తినే స్పైసీనెస్ బట్టి పచ్చిమిర్చి, కొంచెం అల్లం యాడ్ చేయాలన్నమాట. సో నేను ఒక నాలుగు పచ్చిమిర్చి అల్లం ముక్క తీసుకున్నాను. అల్లం ముక్కని పై తెక్కు తీయకుండా శుభ్రంగా కడిగాను అనమాట. సో ఇప్పుడు మిక్సీలోకి నానబెట్టిన శనగపప్పు అంతా మిక్సీలో వేసుకోవాలి. సో అదంతా వేసుకున్న తర్వాత అల్లము, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు అవన్నీ వేసి కచ్చపచ్చ మిక్సీ పట్టుకోవాలండి. నిజంగా ఇప్పుడు యూట్యూబ్లో చక్కగా పిన్ టు పిన్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇటువరకు మా పెళ్ళైన కొత్తలో అసలు ఏమీ వచ్చేది కాదు. వేరే వాళ్ళని అడిగితే కూడా ఏముంది అది పెట్టేసి ఇది పెట్టేసి కలిపి పెట్టేసి వండేయడం అనేవాళ్ళు. కానీ ఇప్పుడు యూట్యూబ్ వచ్చాక పిన్ టు పిన్ చక్కగా చెప్తున్నారు అందరూ. సో నాకు చాలా నచ్చింది. అప్పట్లో ఉంటే ఎంత బాగుండేది అనిపించింది. చాలా వంట చేయడానికి ఇబ్బంది పడేదాన్ని అనమాట, నాకు వంట వచ్చేది కాదు. సో మా వారే నేర్పించారు, అన్నం వండడం కూడా వచ్చేది కాదు. సో ఆ విధంగా పట్టుకుంటే సరిపోతుంది, మొత్తం అయితే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనకి వడలు వేసుకోవడానికి ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిపోయింది, చేత్తోనే చేస్తున్నాను వడలు. సో.
చేత్తోనే చేసుకోవాలన్నమాట. తినేదాన్ని బట్టి, సైజుని బట్టి ఒక్కొక్కరు చిన్నగా తింటారు, కొంచెం పెద్దగా తింటారు, మందంగా తింటారు, పలచగా తింటారు కదా. సో దాన్ని బట్టి ఎవరు ఏ విధంగా తింటారో వాళ్ళ విల్నెస్ని బట్టి చేసుకోవాలి. సో మేమైతే కొంచెం మందంగా అలాగా, అంటే కర్రీ పులుసులో కూడా విరిగిపోకుండా ఉండే విధంగా నేను చేశానన్నమాట. సో ఆ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం సైజులో లోపల కూడా ఉడకాలి కాబట్టి కొంచెం లోపల కూడా కుక్ అయ్యేలాగా ఒక మాదిరిగా చేసుకున్నాను అనమాట. సో అలాగా వేసుకుంటే చేత్తోనే నాకు వచ్చాయి. నేనైతే ఎప్పుడు ఇలా ఫస్ట్ టైం ట్రై చేశాను, బట్ నాకు చేత్తో కూడా బాగా వచ్చాయి అన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి, స్నాక్ లాగా ఉపయోగపడుతుంది, కర్రీ లాగా ఉన్న ఉపయోగపడుతుంది. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేసుకుంటే సరిపోతుంది. మా వారికి వంట వచ్చు కాబట్టి ఏది వండినా పేర్లు పెడతారు. నిజంగా వంట వచ్చిన హస్బెండ్స్ ఉంటే ఇబ్బంది, వాళ్ళకి టేస్ట్లు అన్నీ తెలుసు, వండుకోవడం తెలుసు కాబట్టి చాలా రకాలుగా పేచీలు పెడుతూ ఉంటారు. సో మా వారైతే అన్ని కూరకి నాకు పేచీ పెడుతూనే ఉంటారు, ఎందుకంటే ఆయనకు వచ్చు కాబట్టి. సో ఆ విధంగా వస్తే సరిపోతుంది అనమాట. కుక్ అయింది చక్కగా, తింటుంటే చాలా స్పైసీగా చాలా బాగుంది. కాకపోతే శనగపప్పు ఇప్పుడున్న రోజుల్లో ఎక్కువ పడట్లేదు కాబట్టి లిమిట్గా ఎప్పుడన్నా ఒకసారి చేసుకుంటే బాగుంటుంది. కర్రీలో మాత్రం చాలా బాగుందండి. సో ఆ విధంగా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఇంకొక ఉన్న పిండి కూడా అలాగా మొత్తం వేసేసుకొని ఇంకా మేము స్నాక్లా తిన్న తర్వాత మిగిలినవి నేను ఇంకా కర్రీ ప్రిపేర్ చేశాను. సో కర్రీ పులుసులాగా వండుకోవచ్చు, ఇగురులాగా వండుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా అన్నీ వేసుకోవాలి, ఒకదానికొకటి టచ్ అవ్వకుండా, వేసిన వెంటనే కదల్చకుండా ఒక పక్క బ్రౌన్గా వచ్చిన తర్వాత ఇంకో పక్క టర్న్ చేసుకుంటే సరిపోతుంది. సో నాకు ఇప్పుడు వడలు వేయడం అయిపోయింది అనమాట. ఇంకా కర్రీ కావాల్సిన మీకు చూపించేస్తాను. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. సో పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ హీట్ ఎక్కాక పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి ఫ్రై అయినాక చిన్నులపాయలు చెత్త కొట్టుకొని వేసుకోవాలి. నిజంగా చిన్నులపాయలు ఫ్లేవర్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది, ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. సో చిన్నులపాయలు వేగిన తర్వాత జీలకర్ర వేసాను. జీలకర్ర కూడా వేగిన తర్వాత కొంచెం ఆనియన్స్ కూడా వేసేయాలన్నమాట. ఆనియన్స్ కొంచెం బాగా బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఎప్పుడైనా సరే ఆనియన్స్ ఫ్రై అవ్వాలంటే కొంచెం కల్లుప్పు పసుపు వేస్తే కొంచెం త్వరగా మగ్గుతాయి ఆనియన్స్. సో ఆనియన్స్ వేసిన తర్వాత మళ్ళీ నేను కరివేపాకు వేసాను.
వడలు పట్టేటప్పుడు కూడా కరివేపాకు వేసాను. సో ఇప్పుడు కొంచెం మునగాకు కూడా వేసాను అనమాట. వడలు పట్టేటప్పుడు మునగాకు కూడా వేసేయండి ఎప్పుడన్నా, వాళ్ళకి పిల్లలు తినేస్తారు ఫ్లేవరు, దాంట్లో తెలియదు కాబట్టి మిక్సీ అయిపోతుంది కాబట్టి. సో అప్పుడు కూడా వేసుకోవచ్చు. సో నేను కర్రీలో వేస్తున్నానని చెప్పి అక్కడ స్కిప్ చేశాను అనమాట. సో మునగాకు, కరివేపాకు, పసుపు, ఉప్పు వేసేసి మొత్తం కలిపి పెట్టేసి మూత పెట్టేసుకొని చక్కగా మీడియం సైజులో అలాగా బ్రౌన్ వచ్చేంత వరకు మగ్గనిచ్చాలి. మగ్గుతూ మగ్గుతూ ఉంటే కదా, కొంచెం మూత పెడితే మగ్గితే ఆ మాదిరిగా మగ్గాయి. ఇంకొంచెం ఇంకొంచెం మగ్గితే చాలా బాగుంటుంది క్రిస్పీగా. అంటే ఉల్లిపాయలు కొంచెం కసకసలు ఆడతాయి కదా, అలా కసకసలు ఆడకుండా ఉండాలంటే ఆనియన్స్ చక్కగా మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. సో చాలా మాత్రం మగ్గాయి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. టమాటాలు కూడా వేసి చక్కగా మగ్గనివ్వాలి. వాటర్ వస్తుంది కదా, ఇప్పుడు టమాటాలోంచి వాటర్ ఊరుతుంది. సో కొంతసేపు మూత పెట్టేస్తే మగ్గుతాయి. ఈలోపు చింతపండు పులుసు, చింతపండు కూడా నానబెట్టుకున్నాను. మనం తినే పులుపుని బట్టి ఎంత కావాలంత చింతపండు నానబెట్టేసుకుంటే ఈ లోపు చింతపండు కూడా నానిపోయింది. సో అవి మగ్గాయండి ఉల్లిపాయలు. ఇంకొకసారి మళ్ళీ కలవబెట్టుకుంటే ఆ మాత్రం సరిపోతుంది. ఇప్పుడు దానికి మనం తినేదాన్ని స్పైసీనెస్ని బట్టి కారం యాడ్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం చింతపండు పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. సో కారం వేసి ఒకసారి అంతా తిప్పేసేసి ఇంకా మనకి ఎంత పులుసు కావాలో గ్రేవీనెస్ని బట్టి పులుసు, చింతపండు పులుసు తీసుకున్న దాన్ని యాడ్ చేయాలన్నమాట. సో నేను చింతపండు ఇందాక నానబెట్టాను, నానిపోయింది. ఇప్పుడు పులుసునంతా వేస్తున్నా. ఆ విధంగా వేసుకొని ఆ చింతపండు పులుసు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, సరిపోతే ఇప్పుడే ఉప్పుని అడ్జస్ట్ ఉప్పుని వేసేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సో అది మరుగుతూ ఉంది. ఇంకా మూత పెట్టేసి మరగనివ్వాలి, బాగా తెరులుతూ ఉండాలి. ఇలాగ వడలే కాదండి, ఆ పైన బూందీ ఉన్నా కూడా బూందీ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. సో ఆ మరుగుతున్నప్పుడు ధనియాలు, జీలకర్ర పౌడర్ అనమాట. ధనియాలు జీలకర్ర వేయించేసి ఒక డబ్బాలో నేను మిక్సీ పట్టేసుకొని పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకుంటాను. సో అదొక స్పూను, అలాగే కొంచెం కొత్తిమీర అనమాట. అవన్నీ వేసిన తర్వాత ఇంకా కొంచెం పులుసు దగ్గర పడుతుంది, ఇంకా అయిపోవచ్చింది, ఆఫ్ చేస్తాము అన్న ముందు అప్పుడు మనం వడల్ని వేసుకోవాలి. ముందే వేయకూడదు, ముందే వేస్తే ఉడికిపోయి అవి చితికిపోతాయి అనమాట. సో ఆఫ్ చేసేస్తాం, అయిపోతుంది అన్నప్పుడు మాత్రమే ఆ వడల్ని వేసి ఒక సైడ్ కొంచెం పులుసు పట్టిన తర్వాత ఇంకో సైడ్ కూడా టర్న్ చేయాలి. ఎక్కువసేపు ఉంచకూడదు. వేసిన వెంటనే నెక్స్ట్ సైడ్ కూడా టర్న్ చేసేసుకోవాలన్నమాట.
ఆ విధంగా ఒక పక్క అయిపోగానే నెక్స్ట్ ఇంకో పక్క కూడా టర్న్ చేసేసి గ్యాస్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది అనమాట. చక్కగా వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో బాగుంటుందని నేను చెప్పడం కాదండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది బాగుందా లేదా అనేది. మీరు నాకు కామెంట్ చేయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ బడ్ బట్టి నచ్చుతుంది కదా. సో మాకైతే నచ్చిందండి. సో అయిపోయింది అనమాట. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో కర్రీ లేనప్పుడు ఈ విధంగా చేసుకొని వేడి వేడి రైస్తో అలా వడల పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కొంతమంది అయితే బూందీ కూడా వేసుకుంటారు. సో నేనైతే ఇప్పుడు వడల పులుసు చేశాను, చాలా బాగుంది. మీకు నచ్చిందా? Thank you for watching. Have a nice day.